కాకినాడలో రమణయ్యపేట గ్రామ విలీన ప్రక్రియను తక్షణమే పూర్తి చేసి కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించాలని, పౌర సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కు పోస్ట్ కార్డులు పంపించే ఉద్యమాన్ని కార్యక్రమాన్ని పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు స్థానిక సంఘాలు చేపట్టాయి. రాయుడుపాలెం పార్క్ వద్ద టీచర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్, రమణయ్యపేట అభివృద్ధి సంఘం సంయుక్త ఆధ్వర్యంలో పౌర సమావేశం జరిగింది. సర్వశిక్షణ అభియాన్ ఉమ్మడి తూర్పు జిల్లా డైరెక్టర్ డిఎన్ మూర్తి, దాసర నారాయణమూర్తి అధ్యక్షతన జరిగిన సమావేశంలో పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామ పరిధి రాయితీలతో ఏర్పడిన అనేక పరిశ్రమల కారణంగా రమణయ్యపేట పారిశ్రామిక కేంద్రంగా వృద్ధి చెందిందని, కార్పొరేషన్లో విలీనం వలన మరింత ప్రగతి సాధ్యమవుతోందని సమావేశం తీర్మానం చేసింది. 20,000 జనాభా కలిగిన రమణయ్యపేట మౌలిక సౌకర్యాల ప్రగతి కోల్పోయిందన్నారు.
సంక్షేమ సంఘం పిలుపు మేరకు 100 రోజుల కార్యాచరణలో భాగంగా అన్ని గ్రామాల్లోనూ కూడా పౌర సమావేశాలు పూర్తయ్యాయి. గ్రామ పౌర ప్రజాప్రతినిధులతో ఒక ఐక్య వేదిక ఏర్పాటు కాబడింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ప్రజల నుంచి ప్రజల సంతకాలతో పబ్లిక్ డిమాండ్గా ముఖ్యమంత్రి గారికి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ పోస్ట్ కార్డులు పంపించేటువంటి కార్యక్రమం ఈ రమణయ్యపేట గ్రామానికి సంబంధించినటువంటి రాయుడుపాలెంలో టీచర్స్ కాలనీ పార్కులందు టీచర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిఎన్ మూర్తి గారు, నూకరాజు గారి యొక్క సారథ్యంలో అంబటి రామకృష్ణ గారు నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యాచరణలో ఈ ప్రాంత పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. ఈ విధంగా ఇంటింటికి వెళ్ళి ప్రజల సంతకాలతోటి ఈ యొక్క ప్రింటెడ్ పోస్ట్ కార్డుని 5 రూపాయల పోస్టల్ స్టాంప్ అంటించి తపాలా ద్వారా ముఖ్యమంత్రి గారికి పబ్లిక్ డిమాండ్ తెలియజేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా గ్రామ స్థాయి రాయితీలతో అనేక పరిశ్రమలు కారణంగా రమణయ్యపేట ఎంతగానో అభివృద్ధి చెందింది. కానీ ఆ అభివృద్ధికి తగిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి 20,000 మంది ప్రజానీకానికి అందించాల్సినటువంటి పౌర సౌకర్యాలు మృగ్యమైపోయాయి. అందుచేతనే పంచాయతీ నుంచి వేరు చేసినటువంటి, ప్రభుత్వ గెజిట్ ఇచ్చినటువంటి, గవర్నర్ ఆర్డినెన్స్ పొందినటువంటి, రికార్డులు స్వాధీనం చేసుకున్నటువంటి ప్రక్రియలో ఈ యొక్క రమణయ్యపేటని కాకినాడ కార్పొరేషన్లో విలీనం చేసేటువంటి చర్యలకి ప్రభుత్వం ముందుకు రావాలని ఈనాటి సమావేశం తీర్మానం ద్వారా కోరడం జరుగుతూ ఉంది. భవిష్యత్ కార్యాచరణలో భాగంగా కాకినాడ రూరల్లో ఈ 8 గ్రామాల యొక్క విస్తృత స్థాయి సదస్సు జరుగుతుంది. అదేవిధంగా సిటీలో మాజీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, అన్ని రాజకీయ పార్టీల వారితో ప్రత్యేకమైన సదస్సు జరుగుతుంది. తదనంతరం మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారాగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అమరావతికి వెళ్ళి కలిసేటువంటి కార్యాచరణ ప్రజాహితంగా పౌర సంక్షేమ సంఘం చేపడతా ఉంది. అందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని పిలుపునిస్తున్నాం.